ఒక ఆడ కూతుర్ని తప్పు చేసిందా రైట్ చేసిందా చట్టం తెలుస్తుంది. ఇతను కాదుగా, సిఐ కాదుగా, పోలీసులు కాదుగా, కోర్టు కదా తేల్చేది. మీరు కేసు పెట్టారు, సోషల్ మీడియా కేసు తీసుకొచ్చారు, ఒక సంఘ విద్రోహ శక్తిలాగా మీరు పట్టుకొచ్చారు, రిమాండ్ చేయించారు. ఎస్ ఉంటుంది, వారం రోజులు, ఐదు రోజులు, పది రోజులు బెయిల్ వచ్చేంతవరకు శాశ్వతంగా ఉండదు కదా. ఈ ఇరవై నాలుగు గంటల్లో ఒక మహిళని ఇంత దారుణంగా హింసించినటువంటి సంఘటన ఈ మధ్యకాలంలో ఎక్కడా లేదు. ఉందేమో చెప్పలే ఎవరు. ధైర్యంగా వచ్చి మ్యాజిస్ట్రేట్ గారి ముందు చెప్పుకునేటువంటి పరిస్థితి. ఇంకా చాలా మాటలు ఆమె చెబుతూ ఏడుస్తూ
స్టేషన్కి బేడీలు, స్టేషన్కి బేడీలు బేడీలు బేడీలు.
స్టేషన్కి తాళాలు వేశారు. మీరు చూశారు కదా, స్టేషన్కి తాళాలు వేసి బేడీలు వేశారు బేడీలు వేశారు అంటే ఎవరు రావడానికి వీళ్ళు ఎవరు వస్తారో చూస్తానంట అంట. ఏంటిది? ఆయన ఏమన్నా పోలీస్ ఆఫీసరా, విలనా? సినిమాల్లో విలనా? నేను మనవి చేస్తున్నా, నిజంగా ఆడవారి మీద ఏదైనా అసభ్యంగా మాట్లాడితే మేము ఊరుకోం అని చెబుతున్నాడుగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్. భారతమ్మ గారి మీద ఏదంటే వాడిని తీసుకెళ్ళి లోపలేసామంటున్నారుగా. ఇవాళ ఒక సిఐఏ సాక్షాత్తు ఒక ఆడ కూతురు మీద ఇంత అన్యాయంగా మాట్లాడాడు. మ్యాజిస్ట్రేట్ ముందు ఆమె రిపోర్ట్ చేసింది, తక్షణమే సస్పెండ్ చేయండి. I demand that S I must be suspended immediately, ఆ C I must be suspended immediately. ఇంత దారుణంగా పోలీసు వ్యవస్థ వ్యవహరిస్తూ ఉంది. అందరూ కాదులేండి, ఆ సిఐ స్పెషల్. ఆ సిఐకి ఎప్పుడు హాట్ లైన్ ఉంటుంది. ఎవరికి? లోకేష్ గారి ఆఫీస్కి ఆ సిఐ గారికి హాట్ లైన్. మీరు ఒకసారి చూస్తే, ఫోన్ చూస్తే అర్థమైపోద్ది, ఎవరు చూడరు కదా హాట్ లైన్. అక్కడ నుంచి ఏం మెసేజ్ వస్తే ఆ మెసేజ్ ప్రకారం కృష్ణవేణిని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది రెండో కేసు. అంతకుముందు సుధారాణి.